ఏడో తరగతిలోని 8వ పాఠం గ్రామాలలోని వేడుకలు క్రీడా వినోదాలు, దేవులపల్లి రామానుజరావు గారు రాసిన ఈ పాఠం ఆధారంగా పల్లెల్లో వచ్చిన అనేక రకాలైన మార్పులు, అంటే పల్లెల్లో ఆ రోజుల్లో ఆడిన క్రీడలు, ఆ రోజుల్లో ఆడిన పండగలు, ఆ రోజుల్లో ఆడిన తోలుబొమ్మలాట, ఆ రోజుల్లో భాగవతాలు, ఆ రోజుల్లో విద్యార్థులు ఆడిన కర్రబిళ్ళ ఆట, ఆ రోజుల్లో రంగుల రాట్నం, అలాగే పచ్చీసు, తర్వాత మల్లు విద్య లాంటివి, ఇలాంటి ఉయ్యాలలు ఊగేవి, ఇలాంటి కార్యక్రమాలు ఆ రోజుల్లో ఉండేవి. అంతరించిపోతున్న గ్రామీణ క్రీడలు ఈ ఆధునిక యుగంలో ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో ఆడే ఆటలను దాదాపుగా పిల్లలు మర్చిపోయినట్టే అనిపిస్తుంది. అలాంటి గ్రామీణ క్రీడలను పరిచయం చేయడం కోసం మా విద్యార్థులకు గ్రామీణ క్రీడలపైన అంటే అవగాహన కల్పించడం కోసం ఈనాడు ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం మనం పచ్చీస్ ఆట, పచ్చీస్ ఆడే విధానం పిల్లలు అద్భుతంగా ఆడుతున్నారు. పచ్చీస్ దీన్ని మనం గ్రామీణ క్రీడల్లో మంచిగా అంటే ఆ రోజులలో ఎంతో సక్రమంగా ఆడుకునే ఆట ఇది పచ్చీస్ ఆట, ఈ విద్యార్థులు ఆడుతున్నారు. అలాగే అష్టాచమ్మ అనేది కూడా ఆ రోజుల్లో గ్రామీణ క్రీడలు. ఇప్పుడు ఈ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత ఈ అష్టాచమ్మ అనేది లేకుండా పోయింది. ఈ యొక్క అష్టాచమ్మ ఆడడం వల్ల అంటే నలుగురు కలిసి అంటే రెండు టీములుగా తీసుకొని సక్రమంగా ఆడటం జరుగుతుంది. ఈ అష్టాచమ్మ మూడు రాళ్ళ దాడికి సంబంధించి, మూడు రాళ్ళ దాడి అంటే మేధాశక్తి చాలా పెరుగుతుంది, అంటే పెట్టే విధానంలో కానీ. అలానే ఇది మన గ్రామీణ క్రీడల్లో 11 రాళ్ళ దాడి అని, ఇది కూడా చాలా వరకు మేధాశక్తి పెంచేది. విద్యార్థులు ఆడుతున్నారు. కొంతమంది 11 ఆకులను తీసుకున్నారు, ఇక్కడ గోళీలు తీసుకొని ఆడుతున్నారు. ఇది 11 రాళ్ళ దాడి. ఇక్కడ ఆడుతున్న పిల్లలు వచ్చేసి చిన్న ఉప్పు, చిన్న ఉప్పు అనే ఆట ఉంటుంది. ఈ చిన్న ఉప్పు ఆడ పెట్టండి, ఆడ పెట్టండి, రాళ్ళు పెట్టండి, స్టార్ట్ చేయండి. ఉప్పు బెర్రెలు, ఆ ఉప్పు బెర్రెల్లో చిన్న ఉప్పు అంటారు దీన్ని. ఆ చిన్న ఉప్పు ఆటను ఆడుతున్నారు విద్యార్థులు. ఆ తర్వాత చాలా ఇష్టమైన, పిల్లలకి ఇష్టమైన ఆట గోటీల ఆట. గోటీల ఆట కూడా గ్రామీణ ప్రాంతాల్లో చాలా మంచిగా గోటీలు ఆడండి. గోటీల ఆట కూడా చాలా ప్రాధాన్యత చెందింది. పిల్లలు చాలా ఇష్టపడే ఆట. ఎక్కువగా ఒక అన్నం కూడా తినకుండా ఆ రోజుల్లో గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువసేపు ఆడిన ఆటగా మనం చెప్పుకోవచ్చు ఈ గోటీలాట.
రైట్. ఆ రోజుల్లో బమ్మెర పోతన సైతం ఆ బొంగరాల ఆట ఆడి అతను వేసిన బొంగరానికి ఆ పాలకుండలు కూడా పగిలినాయని నానుడు ఉండే. అలాంటి బొంగరాల ఆట ఈరోజు కనుమరుగైపోతుంది. ఈ బొంగరాల ఆట చూడండి, ఆ విద్యార్థులు బొంగరం కూడా చక్కగా వేశారు. ఇంకా బొంగరాలను మనం చూడొచ్చు. విద్యార్థులు ఇప్పుడు బొంగరం చుట్టి వేశారు. రెండు ఇద్దరి మధ్యలో పోటీలాగా వేయడం జరిగింది. ఈ బొంగరాల ఆట, బొంగరాల ఆట. రైట్. ఇది ఆట ఆపండి. కబడ్డీ ఆట. గ్రామీణ క్రీడల్లో ముక్కుడు గిచ్చుడు అనే ఆట ఉంటుంది. అది విద్యార్థులు అరే చిరంజీవులారా ముట్టించుకోరా, చిరంజీవులారా ముట్టించుకో, చిరంజీవులారా ముట్టించుకో, చిరంజీవులారా ముట్టించుకోరా అంటారు. ఇలా ఇప్పుడు ఎవరైతే ఇతను గిచ్చిపోయాడో అతను తెలుసుకోవాలి. ఎవరు చెప్పరు. రైట్, పోయి తొందర పోయి పక్కన పో, తొందర. వావ్, తీసుకొని రాండి. రైట్, ఇట్లా ఇట్లా ఆడతారు. ఇది ఒక రకమైన ముక్కుడు గిచ్చు ఆట. రైట్, కూర్చో, అటు కూర్చో. రైట్, దీన్ని అల్లడి బంతి ఇల్లడి బంతి అంటారు. రైట్, కూర్చోండి. రైట్, ముందు పెట్టండి చేతులు, ముందు పెట్టండి చేతులు. రైట్, దీన్ని అల్లడి బంతి ఇల్లడి బంతి. మీరు అనండి రా, కింది పాపాయి పాపాయి అనండి. కింది పాపాయి పాపాయి. ఏడా? పట్టుకో. రాడా? రైట్. గ్రామీణ అందరూ చప్పట్లు కొట్టండి గట్టిగా. రైట్, ఇలా గ్రామీణ క్రీడలు ఆడతారు. Okay sir.